నుంచి నీటిని విడుదల చేసినటువంటి రాష్ట్ర భారీ నీటిపారుదల మరియు సివిల్ సప్లై మంత్రి గౌరవనీయులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సహచర శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారికి, సుదర్శన్ రెడ్డి. నిజాం సాగర్ చరిత్ర ఉంది సార్. ఎప్పుడే కానీ నిజాం సాగర్ ఆయకట్టు కింద తెలంగాణలోనే మొట్టమొదటగా నాటేసుకున్నటువంటి ప్రాంతం. ఖరీఫ్లో కానీ రబీలో కానీ, ఖరీఫ్లో కూడా జూన్లోనే పోయినసారి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అనుమతితోటి జూన్ ఇరవై ఒక తారీఖు నాడు కెనాల్ పెట్టారు. First June first twenty first. దాంతో జూన్లో నాటేసుకున్నారు, అక్టోబర్లో పోసేసుకున్నారు. మన నవంబర్లో ఇప్పుడు నాటు నార్మల్ పోసుకుని డిసెంబర్ నాటేస్తున్నారు. ఇప్పుడు తమరు మళ్ళీ డిసెంబర్ నాటేసుకోవటానికి సెకండ్ క్రాప్ నీళ్లు విడుదల చేశారు. వడగళ్ళ వాన పడకంటే ముందు ఏప్రిల్ కంటే ముందు కోసేసుకుంటున్నారు. మాకు వడగళ్ళ వాన రేర్ ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా తగ్గుతుంది తప్పితే మెజారిటీ క్రాప్ ఈ one lakh thirty thousand acres ముందే మేము కోసేసుకుంటాం. సో ఆ విధంగా ఈరోజు తమరు నీటి విడుదల చేసేటువంటి సందర్భంలో వారి మీకు మా రైతాంగం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. దీని కింద మేము ముగ్గురు శాసనసభ్యులు ఉన్నాం, బాన్సువాడ, జూకల్ అండ్ బోధన్. పెద్ద రైతు నేను, నా తర్వాత సుదర్శన్ రెడ్డి గారు, దాని తర్వాత లక్ష్మీకాంతరావు గారు. సో ఈ one lakh thirty thousand acres కి ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు శుభం పలికాం. మీకు మరొక్కసారి రైతాంగం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. దాంతోపాటు ఇంతకుముందు చీఫ్ ఇంజనీర్ గారు చెప్పినట్టుగా నిజాం సాగర్ ఒక చరిత్ర ఉంది. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి కట్టేటువంటి ప్రాజెక్ట్ నిజాం సాగర్ ప్రాజెక్టు. తమరు అన్నట్టుగా సిల్టప్ అయిపోయింది. సిల్ట్ అయిన తర్వాత మళ్ళీ గేట్ పెట్టి లేపారు. మళ్ళీ ఒక ఫైవ్ పాయింట్ సిక్స్ టీఎంసీ పెరిగింది. ఆ total capacity seventeen point eight టీఎంసీకి వచ్చి ఆగింది. దాంతో మేము ఇప్పుడు తమరు ఇచ్చినటువంటి వాటరు శివం కమిటీ రికమెండ్ చేసిన దానికి, తమరు అనుమతి ఇచ్చినటువంటి దానికి పన్నెండు టీఎంసీలు మేము వాడుకుంటాం. పన్నెండు టీఎంసీలు సెకండ్ క్రాప్ వాడుకొని వీలైనంత కాడికి ఇందులో ఇంకా సేవ్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకు చేసుకుంటామంటే మళ్ళా వర్షాకాలంలో కూడా నీళ్లు ఉండాలి. మళ్ళీ వర్షాకాలం నీళ్లు లేకపోతే జూన్లో ప్లాంటేషన్ కాదు, నార్మల్ పోసుకోలేము. కాబట్టి జూన్లో మేము నాటేసుకోవాలనుకుంటే సెకండ్ క్రాప్ లో పొదుపు చేసుకొని మేము అధికారులు చీఫ్ ఇంజనీర్ ఏ రోజుకు ఆ రోజు మాట్లాడుకొని ఆన్ అండ్ ఆఫ్ పెట్టుకొని ten days off, ten days on, ten days off, ten days on పెట్టుకొని ఈ ట్వెల్వ్ టీఎంసీ కంటే తక్కువనే వాడుకొని మిగిలిన వాటర్ను వచ్చే ఖరీఫ్ కోసం వాడుకుంటే ఏమైందంటే నెక్స్ట్ ఖరీఫ్ పంట ముందుగా నాటేస్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నార్మల్ పోసుకున్నటువంటి వాళ్ళ రైతులకు నార్మల్ ముది ముప్పై రోజులు అయితే నార్మల్ ముదిరిపోతుంది, థర్టీ ఫైవ్ డేస్ అయిపోతుంది. ఆ థర్టీ ఫైవ్ డేస్ లోపల నాటేసుకోవడానికి మళ్ళీ సెకండ్ ఫస్ట్ క్రాప్ ఖరీఫ్ కూడా ఈ నీటిని వాడుకుంటాం. వర్షాకాలం కాబట్టి వర్షం పడుతుంది కాబట్టి నిండిపోతుంది. ఈ విధంగా సక్సెస్ఫుల్ గా పంటలు పండుతూ వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా ట్వంటీ ఫస్ట్ జూన్ నాడు మీ అనుమతితోనే మేము నీరు వదులుకున్న తర్వాత దాని ఎఫెక్ట్ మంచి పంటలు వచ్చినాయి, దిగుబడి బాగా వచ్చింది. యావరేజ్ గా మాకు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ బ్యాగ్స్ పడుతుంది average average yield. Product productivity కూడా మా దగ్గర ఎక్కువ, ప్రొడక్షన్ కూడా మా దగ్గర ఎక్కువ మొత్తం తెలంగాణ యావత్తులో. కాబట్టి ఆ విధంగా మంచి పంటలు తీసేటువంటి రైతాంగం ఇక్కడ ఉన్నారు. ధన్యవాదాలు తమరికి ఈ కార్యక్రమానికి అంగీకరించి వచ్చినందుకు. ఈ తర్వాత మిగతా సిఈ గారు చెప్పినట్టుగా కొన్ని చిన్న చిన్న నల్ల నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ వాళ్ళు జూకల్ కాన్ఫరెన్స్ ఇది తమరు కూడా స్టడీ చేశారు. లేండి ప్రాజెక్టు కూడా ఉంది. ఆ బ్యాక్వర్డ్ ఏరియాకు చాలా ఉపయోగపడే ప్రాజెక్టు. ఇరవై సంవత్సరాలు నడుస్తుంది దాని ప్రోగ్రామ్, ట్వంటీ ఇయర్స్ అయింది. Lendi project, Maharashtra inter inter state project. So దాన్ని పూర్తి చేసుకుంటే మద్దునూరు ప్రాంతము జూకల్ కాన్ఫరెన్స్ చాలా backward area, non command area, dry area. Sudarshan Reddy గారు చెప్పినట్టుగా ఆ ఏరియా కూడా మంచిగా పంట పండే అవకాశం ఉంటుంది. అది లేండి ప్రాజెక్ట్ పైన కూడా ఒకటి, ఈ నాగమడుగు ఒకటి. సార్ మా దగ్గర కూడా సిద్ధాపూర్ రిజర్వాయర్ అనే ఒక ప్రాజెక్ట్ నడుస్తా ఉంది. ఇది ఆన్ గోయింగ్ వర్క్ నడుస్తా ఉంది. దాని కింద కూడా పన్నెండు పదమూడు వేల ఎకరాలు ఆయకట్టు వస్తుంది. అది కూడా ప్రోగ్రెస్ లో ఉంది. అది కూడా తొందరగా పూర్తి చేసుకోవడానికి తమ సహకారం కూడా కావాలని చెప్పేసి మనం చేసుకుంటూ ఈరోజు నిజాం సాగర్ ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతాంగం అందరూ వచ్చారు ఇక్కడికి. తమరు వస్తున్నారంటే నిన్ననే మెసేజ్ వచ్చింది మాకు. నిన్ననే చెప్తే ఉదయం చెప్తే మధ్యాహ్నం అందరికి సమాచారం ఇచ్చాం. చాలా హ్యాపీగా వాళ్ళు స్వచ్ఛందంగా అందరూ వెహికల్స్ తీసుకుని ఇక్కడ రావడం జరిగింది. తమరు మరొకసారి నిజాం నిజాం సాగర్ ఆయకట్టు పరిశీలించడానికి, కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నీటి సమస్యను పరిష్కారం చేయడానికి తమరు వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.